హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాగి లెమన్ జ్యూస్ తయారు చేస్తూ పిల్లలకి ఇస్తూ ఉంటుంది. అసలు ఆ చాక్లెట్ రేపర్ ఏదో నేనే డస్ట్బిన్లో వేసింటే సరిపోయి ఉండేది, అంజు కిడ్నాప్ అయి ఉండేదే కాదు, నా వల్లే అంజు కిడ్నాప్ అయ్యింది అని ఆకాష్ బాధపడుతూ ఉంటే, చూడు ఆకాష్ నీ వల్ల కానే కాదు, ఒకవేళ ఆ ప్లేస్లో కాకపోయినా ఇంకో ప్లేస్లో అయినా అంజుని వాళ్ళు ఖచ్చితంగా కిడ్నాప్ చేసి ఉండేవాళ్ళు, కాబట్టి నువ్వు బాధపడకు, మీరు ఇలా డల్గా ఉంటే అంజు కూడా డల్గా ఉంటుంది, మీరు హ్యాపీగా ఉంటే అంజు కూడా హ్యాపీగా ఉంటుంది అని బాగి చెప్తుంటే అప్పుడే అంజు మెలకులోకి వచ్చి అలా నేను నవ్వుతూ ఉంటే నన్ను అందరూ పిచ్చిదాన్ని అనుకుంటారని మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ పొట్టిదానా లేసేసావా, ఇవి ఎన్నే ఒకటా రెండా చెప్పు, నెంబర్లు చెప్పు అని ఆనంద్ అడుగుతూ ఉంటే, రేయ్ నన్ను ఏడిపించకురా అని అంజు అంటుంది. సరే అంజు లేచింది కదా, నేను వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తానని బాగి అంటుంది. అంజు ఇప్పుడు బాగానే ఉంది కదా అని బాగి అడగటంతో ఆ బాగుందని అంజు చెప్తుంది. అప్పుడే బాగి అవును నేను ఆరు ఒక ఫోటోని వాటర్ పార్కులో తీశాను కదా అని మొబైల్లో లావణ్య ఫోటోని ఓపెన్ చేసి అంజు చేతిలో పెడుతుంది. అంజు ఏమో అలాగే చూస్తూ ఉంటుంది. ఎందుకు అలాగే చూస్తున్నారు మీరు, ఆ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పండి అని బాగి అడుగుతూ ఉంటే, అసలు ఎవరో ఫోటోని చూపించి మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు మిస్సమ్మ అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఎవరో ఫోటోనా, ఆరు అక్కలా ఉందని నేను ఫోటో తీశాను అని బాగి అంటే, అసలు మా అమ్మకి ఈవిడికి అసలు పోలికే లేదు, ఈవిడ మా అమ్మ కానే కాదు, ఏంటి మిస్సమ్మ నువ్వు మా అమ్మ ఫోటోని చూసావు కదా, మరి ఎందుకు నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు, మా అమ్మ చాలా అందంగా ఉంటుంది, ఈవిడికి మా అమ్మకి అసలు పోలికే లేదు అని పిల్లలు చెప్తారు. అంటే మను నా దగ్గర అబద్ధం చెప్పిందనమాట అని బాగి మనసులో అనుకుంటూ, నిజంగా ఈవిడ మీ అమ్మలా లేదా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, అస్సలు లేనే లేదు, మా అమ్మ చాలా అందంగా ఉంటుందని పిల్లలు కన్ఫామ్గా చెప్పటంతో, అయితే మనోహరి ఎందుకు అక్క ముఖాన్ని నా దగ్గర దాచిపెట్టింది అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ మా అమ్మని నువ్వు గుర్తుపట్టలేకపోవటం ఏంటి అని పిల్లలు మరీ అడుగుతూ ఉంటే, అంటే ఫోటో చూసి చాలా రోజులు అయింది కదా అందుకే సరిగ్గా గుర్తుకు లేదులే అని బాగి అంటుంది. సరే నా దగ్గర మా అమ్మది పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి, ఆ ఫోటోని ఈ ఫోటోని పక్క పక్కన పెట్టి చూద్దాం, అప్పుడు నీకే తేడా తెలిసిపోతుంది అని అమ్ము వెళ్ళి బుక్ తీసుకువస్తుంది. ఇదిగో ఇదే మా అమ్మ ఫోటో అని ఫోటో ఇస్తూ ఉంటే అది కాస్త కింద పడిపోతుంది. బాగి ఆ ఫోటోని చేతిలోకి తీసుకొని, అమ్ము ఇది నీ ఫోటో కదా అని చెప్తూ ఉంటే, మా అమ్మ ఫోటో కూడా ఇందులోనే పెట్టానే అని బుక్కు తిరగేస్తూ చూస్తూ ఉంటే అప్పుడే రెండు ఫోటోల్లో ఆరు ఫోటో కాస్త వీళ్ళు చూసుకోకుండానే మంచం కిందికి వెళ్ళిపోతుంది. అయ్యయ్యో ఇందులోనే పెట్టాను కనిపించట్లేదు మిస్సమ్మ అని అమ్ము చెప్తుంది. ఈరోజు ఎలాగైనా సరే ఆరు ఒక ఫోటోని చూసి తీరాల్సిందే అని బాగి అనుకుంటూ ఉంటుంది. అయ్యో లేదు మిస్ అమ్మ, మిస్ అయిపోయినట్లు ఉంది అని అమ్ము చెప్తుంది. సరే పర్లేదులే నేను వెళ్తున్నానని బాగి వెళ్తుంది. తర్వాత అమర్ రణవీర్ గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటే నేను రణవీర్తో మాట్లాడాలి, ఒక పని చేస్తాను, నేను ముందు కార్ దగ్గరికి వెళ్తున్నట్లు వెళ్తాను, అప్పుడు రణవీర్ చూసి అర్థం చేసుకుని నా దగ్గరికి వచ్చి మాట్లాడతాడు అని మనోహరి అనుకుంటూ కార్ దగ్గరికి రాగానే మనోహరి ఇలా రా, ఎక్కడికి వెళ్తున్నావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, అంటే అంజుని ఎవరో కిడ్నాప్ చేశారు కదా, అందుకే గుడికి వెళ్ళి అంజు పేరు మీద అర్చన చేయిద్దామని వెళ్తున్నానని మనోహరి అంటుంది. నువ్వేమనుకోకపోతే రణవీర్ని తన గెస్ట్ హౌస్ దగ్గర దింపేస్తావా అని, నీకు కుదరకపోతే రాథోడ్నిచ్చి పంపిస్తానని అమర్ అంటే, పర్లేదు అమరేంద్ర గారు నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తానని రణవీర్ అంటాడు. లేదు అమర్ నేను డ్రాప్ చేస్తాను రండి రణవీర్ గారు అని మనోహరి రణవీర్ వెళ్తారు. తర్వాత రాథోడ్ సార్ చెప్పండి సార్ అంటూ రావటంతో రాథోడ్ నువ్వు అర్జెంటుగా కోల్కతా వెళ్ళు, నేను సగంలో ఆపేసిన పనిని నువ్వు పూర్తి చేసుకురావాలి, నువ్వు కోల్కతా వెళ్తున్నట్లు ఎవరికీ తెలియనివ్వకు, బాగీపై అటాక్ చేసింది ఎవరో కూడా నాకు మొత్తం వివరాలు కావాలి, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు ఏం చేయాలన్నది నేను చెప్తానని అమర్ అంటాడు. తర్వాత అమర్ గతంలో రణవీర్తో జరిగిన సంఘటనలన్నింటినీ గుర్తు చేసుకొని మనోహరి, రణవీర్, అంజు ఈ ముగ్గురి మధ్య ఏదో నడుస్తోంది అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే బాగి దగ్గరికి వస్తారు. ఇక బాగి ఏమో ఆరు ఫోటోని చూడాలని అనుకుంటూ ఉంటే బాగి ఇలా రా అని అమర్ బాగిని బయటికి లాక్కు వచ్చి ఆ రోజు అంజుని రణవీర్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాడని చెప్పావు కదా, ఏ హాస్పిటల్ గుర్తుందా అని అమర్ అడగటంతో, ఏమండి అంజు చేతికున్న బ్యాండేజ్ని పట్టి చూస్తే ఏదో బ్లడ్ టెస్ట్ రణవీర్ చేయించాడని అనిపించింది, కానీ అంజుని అడిగితే అలాంటిదేమీ చేయలేదని చెప్పింది. ఆ హాస్పిటల్ పేరు కేఎల్ హాస్పిటల్, ఆ డాక్టర్ పేరు రమణ అండి అని బాగి చెప్పడంతో వెంటనే అమర్ కాల్ చేసి నా కూతురు అంజుని రణవీర్ అనే అతను అక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు, నేను లెఫ్టినెంట్ అమరేంద్రన్ మాట్లాడుతున్నాడు, నాకు వివరాలు చెప్పండని అమర్ అడగటంతో సార్ మీకు తెలిసిందే కదా హాస్పిటల్ రూల్స్ ప్రకారం చెప్పకూడదు సార్ అని అతను అంటాడు. చూడండి అంజు నా కూతురు, తన విషయంలో ఏం జరుగుతుందో నేను తెలుసుకొని తీరాలి, ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను చెప్పండని అడగటంతో సార్ ఆ రోజు రణవీర్ డిఎన్ఏ టెస్ట్ కోసం మా హాస్పిటల్కి తీసుకొచ్చారు సార్ అని ఆ డాక్టర్ చెప్పేస్తాడు. రణవీర్ డిఎన్ఏ టెస్ట్ కోసం తీసుకువెళ్ళాడంట అని అమర్ బాగీకి చెప్పటంతో అసలు ఏంటండి రణవీర్ డిఎన్ఏ టెస్ట్ కోసం అంజుని తీసుకువెళ్ళటం ఏంటి, అసలు ఏం జరుగుతోందండి అని బాగీ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమండి లేట్ చేయకూడదండి, వెళ్ళి నిలదీస్తాం పదండి అని బాగి అంటే, వద్దు బాగి, ఎదుటి వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండా మనం నిలదీసినా వాళ్ళు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటారు, కాబట్టి రణవీర్ గురించి మొత్తం తెలుసుకోవటానికి రాథోడ్ని కలకత్తా పంపిస్తున్నాను అని అమర్ చెప్తాడు. ఏమండి రణవీర్ కోల్కతా నుంచి వచ్చాడు, అంజుని మీరు కోల్కతాలోనే దత్తత తీసుకున్నారు అంటే ఏమైనా సంబంధం ఉందా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది.
రణ్వీర్కి అంజుకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని అమర్ ఆలోచిస్తూ ఉంటే, ఏమండి నాకు చాలా భయమేస్తోందండి అని బాగి అంటుంది. నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు బాగి, మనం అనుకుంటున్నట్లు రణవీరే అంజుని కిడ్నాప్ చేశాడన్న విషయం తెలియాలి, అప్పుడు రణవీర్ని అస్సలు వదిలిపెట్టను అని అమర్ అంటాడు. తర్వాత రణవీర్, లాయర్, మనోహరి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు రణవీర్, రేపే ఆఖరి రోజు, నువ్వు పాప మాత్రం ఖచ్చితంగా కోర్టులో హాజరు కావాల్సిందే. మనోహరి రాకపోయినా పర్వాలేదు, రేపు కనుక అంజుని తీసుకొని నువ్వు కోర్టులో హాజరు పరచలేదనుకో ఇక ఆస్తి మొత్తం ట్రస్టుకు వెళ్ళిపోవటమే జరుగుతుంది అని అనడంతో, లేదు నేను రేపు అంజుని తీసుకొని ఖచ్చితంగా కోర్టులో హాజరవుతాను. లాయరు రేపు మన ముగ్గురికి టికెట్లు బుక్ చేయి, అంజు నేను నువ్వు వెళ్తున్నాం, కోర్టులో హాజరుపరుస్తున్నాం అని అనడంతో, చూడు రణవీర్, అంజుకి బదులుగా వేరొక పాపం చూసుకో. ఇప్పుడు అమర్ నువ్వే కిడ్నాప్ చేశావని తెలిసినా, ఒకవేళ దీని వెనుక ఉన్నది నువ్వేనని తెలిసినా ప్రాణాలు తీయటానికి కూడా వెనుకాడు అని మనోహరి అంటే, అలా వేరే పాపని తీసుకువెళ్ళటానికి కుదరదు మనోహరి గారు, ఎందుకంటే అంజుకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మేము కోర్టులో సబ్మిట్ చేశాము అని లాయర్ చెప్తాడు. నువ్వు ముందు వెళ్ళి టికెట్లు బుక్ చేయి, మనం రేపే కోల్కతా వెళ్తున్నాం అంజుని తీసుకొని అని రణవీర్ చెప్పడంతో, చాలా జాగ్రత్తగా ఉండు రణవీర్ అని మనోహరి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత సదాశివం గుళ్ళో బాగీని కిడ్నాప్ చేయబోయారు, ఇప్పుడు అంజుని కూడా కిడ్నాప్ చేయబోయారు, అసలు ఎందుకు ఇలా జరుగుతోందో అర్థం కావటం లేదు అని అంటే, కోడలు అరుంధతి ఆస్తికల్ని మనం ఇంకా గంగలో కలపలేదు కదండి, అందుకే ఇలా అరిష్టాలు జరుగుతున్నాయి అని నిర్మలమ్మ అనడంతో, అయితే అమర్ బాగీని పిలిచి ఒకసారి అస్థికలు కలిపే కార్యక్రమాన్ని చేద్దామని చెప్దామని వాళ్ళిద్దరినీ పిలుస్తారు. చెప్పండి నాన్న అని అమర్ బాగి ఇద్దరు అక్కడికి వస్తారు. ఇప్పుడు కోడలు అస్థికల్ని మనం గంగలో కలుపుదాం, అందుకే ఇలా అరిష్టాలు జరుగుతున్నాయి అని అంటే, ఆ రెండు సంఘటనలు జరగటానికి కారణం అస్థికలు కలపకపోవటం కాదు నాన్న, దీని వెనుక ఎవరి స్వార్థమో ఉంది, అది నేను కనిపెడతాను అని అమర్ అంటే, ఏమండి అస్థికలు కలిపితే మంచి జరుగుతుందంటే మనం కలపటం మంచిదే కదండి అని అనడంతో, సరే అలాగే కలిపేద్దాంలే అని అమర్ అంటాడు.